పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం గునుపూడిలో వేంచేసి ఉన్న క్షేత్రం శ్రీ సోమేశ్వర జనార్దన వార్లకు వైశాఖ మాసం పౌర్ణమి పర్వదినం సందర్భంగా మామిడి పండ్లతో అలంకరణ చేశారు పెద్ద సంఖ్యలో మామిడి పండ్లను దండలుగా రూపొందించి నివేదించారు మామిడి పండ్లతో అలంకరించిన స్వామివార్లను పెద్ద ఎత్తున భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు जानकी नमस्कार तुम्हर क्यामी दैवी दयाइन सुखदेव क्षेत्रा सुखपुरा देवा भगवान स्वागत ग्रहण केशनानाथ भेद नीराजनंद दादी

శ్రీ అన్నపూర్ణ పార్వతీ సమేత ఉమా సోమేశ్వర జనార్దన స్వామివారి దేవస్థానం పంచారామ క్షేత్రం సోమారామం ఈ రోజు వైశాఖ పౌర్ణమి విశేషమైన రోజు ఇవేళ గురువారం నాడు స్వామివారికి వసంత మానవ అని మామిడి పండులతోటి స్వామివారిని విశేషంగా అలంకరించడం జరిగింది అలాగే ప్రదోషకాలార్చన చేసి స్వామివారికి ఆ దీపార్చన చేసి స్వామివారిని విశేషంగా స్వామివారి అలంకరణ జరిగి భక్తులను ఇస్తున్నారు అలాగే ఈ స్వామివారిని ఈ వైశాఖ పౌర్ణమి రోజున దర్శించుకోవడం వల్ల సకల కోరికలు తీరతాయని అభిష్టానం తీరతాయని ప్రతీతి

అమ్మకూరి సోమేశ్వరరావు సోమబాబు గారు అంటారు చాలా విశేషమైన క్షేత్రము తారకాసుడు చేసిన పొందిన శివలింగము తారకాసుని కుమారస్వామి ఛేదించారు ఛేదించినప్పుడు ఈ లింగం పడి ఐదు భాగాలు అయ్యాయి ఐదు భాగాలు ఐదు ఆరామ క్షేత్రాలు అమరారామ అమరేశ్వర స్వామి దేవేంద్రుడు ప్రతిష్ట ఇక్కడ సోమారామ సోమేశ్వర స్వామి చంద్రుడు ప్రతిష్ట క్షీరారామ పాలకుడు రామచంద్రమూర్తి ప్రతిష్ట భీమేశ్వర స్వామి సూర్య ప్రతిష్ట కుమారరామ సామలకోట కుమారస్వామి ప్రతిష్ట ఐదు కూడా పంచారామాలలో చాలా విశేషమైన ఆరామ క్షేత్రం ఇక్కడ ఇక్కడ సోమేశ్వర స్వామివారు చంద్రుడు ప్రతిష్ఠించిన మూలాని స్వామి పౌర్ణనాడు తెల్లగానూ అమవాసనాడు నాచురంగులో ఉంటుంది చాలా విశేషమైన ఆరామ క్షేత్రము అలాగే మార్చి ఏప్రిల్లో సూర్యకిరణాలు పడతాయి అలాగే స్వామివారి పై భాగంలో అమ్మవారు విశేషము అలాగే కూడా జనార్దన స్వామి అలాగే ఉపాలయాలు ఆంజనేయ స్వామి నవగ్రహాలు సూర్యుడు సూర్యునారాయణి కుమారస్వామి ఉపాలయాలు చాలా విశేషమైన ఆరామ క్షేత్రము అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం వినాయక చవితి అలాగే ధనుర్ ధనుర్ శ్రావణ మాసము వైశాఖ కార్తీక మాసము మార్గశ మాసము మహాశివరాత్రి చాలా విశేషమైన కార్యక్రమం పూజా కార్యక్రమాలు జరుగుతాయి మహాశివరాత్రి నాడు ఐదు రోజులు కళ్యాణోత్సవం జరుగుతుంది రథోత్సవం తెప్పోత్సవం పుష్పోత్సవం జరుగుతాయి అలాగే నిత్యం కూడా ఇక్కడ అన్నదానం జరుగుతుంది அலகே கார்த்திகோமால் கொண்டு லட்சம் மந்தி வச்சு தரிசனம் அலகே வைசா பௌர்ணமிசேஷம ரோஜாவை நர்சிம்மஸ்வயந்தி வேற வைசா பௌர்ணமிஸ்வார்க்கு பிரத்யேகமேன அலங்காரம் ஆடி பல அலங்காரம் செய்யும் அலகே சாயந்திரம் தீபோத்ஸம் ஜெரிந்து சா விசேஷம காரியமும் மனம் அது ஏதோ கோரிக்கை ஆறுக்க நெரவேறுத்தோமிவாரும் அனுசரித்தோரு பிள்ள பிள்ளை சந்தா வித்திய உத்தியோகம் வியப்பிதி தெரித்தே பார்த்த விசேஷமே ஆராம க்ஷேற்றம் మనం ఏదైతే కూడా కోరుకు జరిగితే కార్తీక మాసం కూడా నిత్యం కూడా లక్షపత్రి రూపాయ లక్ష పోయే రుద్రహోమము చండీ హోమము చాలా విశేషమైన కార్యక్రమం జరుగుతాయి అలాగే నవరాత్రి రోజు ప్రత్యేకమైన అలంకారము చాలా విశేషమైన ఆరామ క్షేత్రము ఓం నమ శివాయ మేము హైదరాబాద్ నుంచి పంచారామాలను దర్శించుకోవడానికి ఇవాళ వైశాఖ మాస వైశాఖ మాసంలో పౌర్ణమి నాడు బయలుదేరాము ఇక్కడ భీమవరంలో సోమేశ్వర ఆలయంలో మామిడి పండ్లతో అలంకరించి చాలా అద్భుతంగా ఉంది సోమేశ్వరుని దర్శించుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది